Hi friends, good afternoon all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి ragi sankati అండి. రాయలసీమ ragi sankati స్పెషల్. దీంతో ఒక గ్లాస్కి కొంచెం తక్కువ రైస్ తీసుకున్నాను. 3 గ్లాసులు వచ్చేసి పిండి అండి, రాగి పిండి. సో వీటేంటంటే మనకి కాంబినేషన్ ఏంటంటే ఇందులో మనకి పల్లీలు చట్నీ అండి. చింతపండు, పల్లీలు, కొంచెం టమాటా, పచ్చిమిర్చి వేయించి పెట్టుకున్నాను. సో రైస్ని మనం ఫస్ట్ బాయిల్ చేసుకున్న తర్వాత దాంట్లో మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి ఏదైతే పిండి ఉందో ఆ పిండిని మనం వాటర్లో కలుపుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే గడ్డలు కడతాయి. సో అందుకోసం ఇలా నేను వాటర్లో కలిపి రైస్లో వేసి మంచిగా గరిటతో తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత వేడి చల్లారక ముందే మనము ముద్దల్లాగా కట్టుకోవాలన్నమాట. సో ఇలా రాగి ముద్దలు. సో ఇందులోకి కాంబినేషన్ వచ్చేసి పుట్నాల చట్నీ, పల్లీల చట్నీ అండి, అంటే వేరుశనగ విత్తనాలది. సో సూపర్ కాంబినేషన్ అండి ఇది రాయలసీమ.